ఇక కర్నూలు జిల్లా టీడీపీ ఉపాధ్యక్షుడిగా ఎమ్మిగన్నూరుకు చెందిన Bhaskarla Chandrasekhar ఎన్నికయ్యారు. తనకు ఉపాధ్యక్షుడిగా అవకాశం కల్పించిన పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లతో పాటు ఎమ్మిగన్నూరు టీడీపీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డికి Bhaskarla Chandrasekhar కృతజ్ఞతలు తెలుపుకున్నారు. దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ స్థాపించినప్పటి నుంచి పార్టీలో ఉన్నానని చంద్రశేఖర్ చెప్పారు. సామాన్య కార్యకర్తగా పార్టీలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగానని, పార్టీ బలోపేతానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని కర్నూలు జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు తెలిపారు.
చంద్రశేఖర్, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ, మేము తెలుగుదేశం పార్టీతో మా జీవితం అంతా ముడిపడి ఉంది. తెలుగుదేశం పార్టీకి మేము ఇన్ని రోజుల నుంచి వేచి చూసి తెలుగుదేశం పార్టీ మా కష్టాన్ని గుర్తించుకుని మాకు ఈరోజు జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ పదవి ఇచ్చినందుకు గౌరవ సీఎం ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి, మా గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకి ఎప్పుడు ఎక్కడ ఏ స్థానం ఇయ్యాలో మా జయనాగేశ్వర రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి తెలిసినంతగా ఈ 175 కాన్స్టిట్యున్సీలో ఏ ఎమ్మెల్యేకి తెలియదు అంటాం అతిశయోక్తి కాదు. దీనికి మేము ఆయన అనుచరులుగా ఇక్కడ పనిచేయడం మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అలాగే ఈ పదవి నాకు ఈరోజు వచ్చిందంటే టోటల్ క్రెడిట్ అంతా మా ఎమ్మెల్యే గారిదే. నారా లోకేష్ బాబు గారికి, మా ఎమ్మెల్యేకి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ పదవిని మేము అలంకారంగా అనుకోవట్లేదు, బాధ్యతగా తీసుకుంటున్నాము. ఇప్పటి నుంచి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పార్టీకి పనిచేస్తాము, కార్యకర్తలకు అందుబాటులో ఉంటాము, ప్రతి కార్యకర్తకి కావాల్సిన సర్వీస్ ఇవ్వడంలో ముందు వరుసలో ఉంటాము.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.